ఇలా చిన్న చిన్న ట్రిక్స్ని యూజ్ చేసుకొని కట్ వర్క్ షేప్ జిగ్జాగ్ వచ్చేలాగా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ రోలర్ అనేది ఈజీగా క్లాత్ని మూవ్ చేస్తుంది వెనకాలకి. సో అట్లాంటప్పుడు కట్ వర్క్ దగ్గర ఎక్కడ కూడా ముడతలు రావు. మనకి స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఇది మొత్తం కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ కట్ వర్క్ ఉన్న దగ్గర కూడా ముడతలు ముడతలు లాగా ముడుచుకుపోలేదు క్లాత్, చాలా నీట్గా వచ్చేసింది చివరి వరకు కూడా. కట్ వర్క్ షేప్ కూడా పాడవలేదు, కరెక్ట్గా వచ్చింది అనమాట. ఎందుకంటే ఈ పాదానికి రోలర్ ఉంటుంది. ఈ రోలర్ ఏం చేస్తుంది అంటే ఈ క్లాత్ని నెమ్మదిగా వెనక్కి తిప్పుతుంది అనమాట, పండ్లగడ్డ కింద క్లాత్ నలిగిపోకుండా. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి మనకి కట్ వర్క్ బ్లౌజ్. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అనమాట. కంప్లీట్గా కట్ వర్క్ ఉంటుంది, జిగ్జాగ్ కట్ వర్క్ ఉంటుంది. సో ఇట్లాంటి కట్ వర్క్ వచ్చిన ఈ బ్లౌజ్ని కట్ వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్ వచ్చేలాగా, అంటే ఈ కట్ వర్క్ షేప్ కుట్టేటప్పుడు ఏమవుతుందంటే క్లాత్ అనేది ముడతలు ముడతల్లాగా వస్తుంది. అట్లా ముడతలు ముడతలు రాకుండా చాలా నీట్గా వచ్చేలాగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ తీసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అయితే ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనము కట్ వర్క్ బ్లౌజ్ కానీ ఏ బ్లౌజ్ కానీ మనం కుట్టేటప్పుడు మిషన్కి నార్మల్గా ఈ పాదం అనేది ఉంటుంది, డబల్ ఫుట్. ఇదిగోండి రెగ్యులర్ పాదం అనేది ఉంటుంది కదా. అయితే ఇక్కడ కట్ వర్క్ అంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ మాత్రమే, ఒకవేళ మగ్గం వర్క్ అయితే కనుక సింగిల్ పాదం అనేది వాడుకోవాలి. ఇక్కడ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఇలా కట్ వర్క్ ఉన్నప్పుడు ఇలాంటి పాదం అనేది తీసుకోండి. ఇది వచ్చేసి రోలర్ ఫుట్. ఇదిగోండి ఇక్కడ చిన్నగా రోలర్ ఉంటుంది అనమాట, ఇది తిరుగుతుంది. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది మీకు. ఇదిగో ఈ విధంగా రోలర్ ఫుట్ అనేది ఉంటుంది. ఈ ఫుట్తో కనుక మీరు ఇక్కడ కట్ వర్క్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ కానీ స్టిచ్ చేస్తే ఎక్కడ కూడా ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకు అంటే ఇక్కడ రోలర్ ఉంటుంది కాబట్టి ఈ కట్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఏది హాపట్టు క్లాత్ అనేది యూజ్ చేస్తారు, కొంచెం జారిపోయే క్లాత్ అనమాట. ఈ మిషన్ కింద పండ్లగడ్డ ఏదైతే ఉంటుందో ఈ పండ్లగడ్డ కింద ఈ క్లాత్ అనేది నలిగిపోకుండా ఈ రోలర్ అనేది ఈజీగా క్లాత్ని మూవ్ చేస్తుంది వెనకాలకి. సో అట్లాంటప్పుడు కట్ వర్క్ దగ్గర ఎక్కడ కూడా ముడతలు రావు. ఇప్పుడు ఈ పాదాన్ని ఇక్కడ ఫిట్ చేసి మీకు కట్ వర్క్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ పాదం విప్పదీసేసి ఈ పాదం ఫిట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా పాదం అనేది ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్గా కట్ వర్క్ ఈ దానిపైన లైనింగ్ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న ట్రిక్ చూపిస్తాను మీకు. ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ లైనింగ్ మనం నెక్ షోల్డర్ మొత్తం మార్కింగ్ చేసుకొని కట్ చేసేటప్పుడు నెక్ పార్ట్ అనేది కట్ చేయొద్దు, ఇక్కడ నెక్ పార్ట్ ఇట్లానే ఉంచేసేయాలి. తర్వాత మనకు కటింగ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి కట్ చేస్తాం. అయితే దీనికంటే పక్కన ఒక పావించు దూరంలో ఇక్కడ చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇలా, అంటే మనకు కటింగ్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, ఈ పావించు అనేది ఖర్చు ఉంటుంది అనమాట. సో ముందే ఇక్కడ పావించు దూరంలో ఒక చిన్న కట్టు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా చిన్న కట్టు పెట్టేసుకోండి మధ్యలో. తర్వాత మనకి వర్క్ బ్లౌజ్ ఏదైతే ఉందో ఈ వర్క్ బ్లౌజ్ కూడా కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా ఈ వర్కులు ఉంటాయి కదా నెక్ దగ్గర, ఇదిగోండి ఈ రెండు కూడా సమానంగా వచ్చేలా ఇట్లా పెట్టుకోండి, హెచ్చు తగులు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇట్లా వచ్చేలాగా పెట్టి దీనికి కూడా చిన్న కట్టు పెట్టండి ఇక్కడ.
ఇట్లా. తర్వాత వచ్చేసి మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజెస్ ఏమైతాయి అంటే నెక్ విడ్త్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనము దీనిపైన మనం కట్ చేసేటప్పుడు నెక్ విడ్త్ అనేది ఎంత తీసుకుంటాం, 2.5 ఇంచులు తీసుకుంటాం. ఇక్కడ ఒక పావు ఇంచు అంత ఎక్స్ట్రా వచ్చింది, అంటే 2.75 ఇంచులు ఇక్కడ రావాలన్నమాట. అది ఎక్కడి నుంచి రావాలి అంటే ఈ వర్క్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. 2.75 ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టుకున్నప్పుడు 2.75 ఇక్కడ వరకు వస్తుంది. సో మనకి ఇంతే రావాలన్నమాట, ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండొద్దు. సో దీన్ని మనం ఏం చేస్తామంటే కరెక్ట్గా మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చిన్నగా డాట్ లాగా వేయండి ఇలా, ఈ పై నుంచి కొంచెం ఇలా డాట్ లాగా వేసేయాలి, ఏది మనకి ఎక్స్ట్రా ఏదైతే ఉందో అక్కడ వరకు. ఇప్పుడు ఇది ఓపెన్ చేసుకుంటే ఏమవుతుందంటే మనము లైనింగ్ ఎంతైతే కట్ చేసినామో నెక్ పెడుతూ అదే నెక్ పెడుతూ వస్తుంది. ఒకవేళ పొరపాటున ఇది కనుక చూసుకోకుండా మీరు కుట్టిరనుకోండి భుజాలు అనేది జారిపోతుంది బ్లౌజ్, అది ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు ఈ వర్క్ అనేది పైకి వచ్చేలాగా పెట్టేసి ఇప్పుడు దీనిపైన ఇదిగోండి మనం కట్ చేసుకుని ఈ లైనింగ్ పీస్ అనేది పెట్టాలి కరెక్ట్. ఇదిగోండి ఇట్లా. అయితే ఇక్కడ మనము ఏదైతే కుట్టు వేసినామో కుట్టు దగ్గర ఈ ఘాటు పెట్టుకున్న ప్లేస్ అనేది రావాలి ఈ విధంగా. ఇప్పుడు మనకి ఏమవుతుందంటే కరెక్ట్ ఇదిగోండి ఈ ఘాటు పెట్టుకున్నది ఈ వర్క్ పక్క నుంచి వస్తుంది ఇట్లా. ఇదిగోండి ఇక్కడ రెండు వైపులా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చేలాగా పెట్టి కుట్టాలి. ఫస్ట్ ఏం చేస్తారంటే దీని మధ్యలో వచ్చేలాగా పెట్టి కరెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక కుట్టు వేసుకుందాం. అయితే ఇది మీరు డీప్ కూడా చూసుకోవాలండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఈ వెనకాల ఇదిగోండి కట్ వర్క్ కనిపిస్తుంది కదా, ఈ కట్ వర్క్కు మనం పెట్టే ఈ డీప్ కరెక్ట్ సెట్ అయిపోయింది. ఒకవేళ డీప్ ఇక్కడ వరకు కాకుండా మీరు ఇక్కడికే డీప్ పెట్టాలనుకోండి, ఈ లైనింగ్ పీస్ కిందికి జరుపుకోవాలి. సపోజ్ ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను, ఈ రౌండ్ షేప్ అనేది ఇక్కడ వరకే వచ్చింది అనుకోండి, ఈ మార్కింగ్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా జరపాలి దీన్ని. ఇదిగోండి ఇక్కడ వరకు ఈ వర్క్కి సమానంగా వచ్చేలాగా జరిపి అప్పుడు మీరు కుట్ట అనేది వేసుకోవాలి. ఒక్కోసారి కింద వైపున ఉన్న ఈ క్లాత్ సరిపోదు, ఇంకా క్లాత్ అనేది అటాచ్ చేయాల్సి వస్తుంది. వెనకాల డీప్ని బట్టి ఈ పైన లైనింగ్ క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. ఇప్పుడు మనం మధ్యలో కుట్టు వేసుకున్నాం కదా, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని పక్క నుంచి ఇదిగోండి ఘాటు పెట్టినాం కదా, ఈ ఘాటు వచ్చేసి వర్క్ పక్కన వస్తుంది. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి కరెక్ట్గా పావించి ఉండేలాగా. సో ఇక్కడ వర్క్ ఎట్లున్నా సరే ఒక హాఫ్ ఇంచు స్ట్రేట్గా వేసుకోండి, షోల్డర్ జాయింట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు స్ట్రేట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కట్ వర్క్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో ఇదిగోండి ఇక్కడ వరకు తీసుకున్న తర్వాత ఈ కట్ వర్క్ షేప్ ఎట్లుంది అట్లా కుట్టాలి. అయితే మనకి ఇక్కడ పైనుంచి కనిపించదు కదా, మన మధ్యలో కుట్టు వేసుకున్నాం కాబట్టి దీన్ని రివర్స్ వచ్చేలా కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా వచ్చేలాగా పెట్టి ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసుకోవచ్చు కరెక్ట్. ఇదిగోండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అంత స్ట్రేట్గా పెట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి జరపండి దీన్ని ఇలా. అయితే ఇక్కడ మనం ఏం చేసినాం, రోలర్ ఫుట్ పెట్టినాం. సో రోలర్ ఫుట్ పెట్టినందుకు ఏమవుతుంది అంటే ఇదిగోండి క్లాత్ అనేది ఈ రోలర్ ఉంటుంది వెనకాల, ఆ రోలర్ అనేది కొంచెం వెనక్కి నెట్టుతుంది, ఈజీగా నెట్టుతుంది అనమాట. కింద పండ్లగడ్డ కింద ఈ పాదం అనేది ఏది మన వర్క్ క్లాత్ అనేది డిస్టర్బెన్స్ అవ్వకుండా కుచ్చులాగా రాకుండా ఈ రోలర్ అనేది నెమ్మదిగా వెనక్కి లాగుతుంది అనమాట క్లాత్ని.
సో ఇక్కడ వర్క్ క్లాత్ అనేది పాడవ్వదు. ఇదిగోండి ఇట్లా కరెక్ట్గా చూసుకొని వర్క్ పక్క నుంచే కుట్టు వేసుకోండి. చాలామందికి ఈ కట్ వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినప్పుడు కుట్టడం అనేది సరిగ్గా రావట్లేదు, అందుకోసం ఈ పాదం పైన చూపిస్తున్నాను. మీరు ఇట్లా కాకుండా నార్మల్ పాదంతో కూడా కుట్టొచ్చండి. కొంతమంది మిషన్లు ఏంటంటే కొంచెం సతాయిస్తుంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. కరెక్ట్గా ఇట్లా నెమ్మదిగా కుట్టు వేయాలి. ఇదే కుట్టు పై నుంచి మళ్ళీ మనం డబల్ స్టిచ్ వేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఈ వర్క్ బ్లౌజులు అనేది మనం తిరిగేస్తాం, ఖచ్చితంగా తిరిగేయాల్సి ఉంటుంది. అందుకని డబల్ స్టిచ్ వేసుకుంటేనే కుట్లు విడిపోకుండా ఉంటాయి. ఇదే విధంగా ఇప్పుడు నేను మొత్తం చివరి వరకు కుడతాను. ఈ షేప్ ఎట్లుంది అట్లా మొత్తం ఈ లాస్ట్ వరకు కుట్టిన తర్వాత మళ్ళీ ఇదే షేప్ పైన మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. మీరు అట్లా డబల్ స్టిచ్ వరకు కూడా వేసుకోండి. నేను మొత్తం కుట్టి చూపిస్తాను మీకు. అయితే ఇది డబల్ స్టిచ్ వేసే కంటే ముందు ఒకసారి దీన్ని రివర్స్ తీసి చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నేను ఒక స్టిచ్ వేసిన తర్వాత ఓపెన్ చేసి చూసిన పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇదిగోండి ఇట్లా. అంటే మనకి కట్ వర్క్ షేప్స్ అన్నీ కూడా ఇప్పుడు లైనింగ్ క్లాత్ చూడండి, కుట్లు వేసిన దగ్గర ఎక్కడ కూడా ముడతల్లాగా రాలేదు. ఇదిగోండి మనకి స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఇది మొత్తం కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ కట్ వర్క్ ఉన్న దగ్గర కూడా ముడతలు ముడతల్లాగా ముడుచుకుపోలేదు క్లాత్, చాలా నీట్గా వచ్చేసింది చివరి వరకు కూడా. ఈ లైనింగ్ పైన ఏ విధంగా అయితే నీట్గా వచ్చిందో ఇదిగోండి ఒరిజినల్ పైన కూడా అంతే. మనకి ఇదిగోండి కట్ వర్క్ షేప్ కూడా పాడవలేదు, కరెక్ట్గా వచ్చింది అనమాట. ఎందుకంటే ఈ పాదానికి రోలర్ ఉంటుంది. ఈ రోలర్ ఏం చేస్తుంది అంటే ఈ క్లాత్ని నెమ్మదిగా వెనక్కి తిప్పుతుంది అనమాట, పండ్లగడ్డ కింద క్లాత్ నలిగిపోకుండా. ఇప్పుడు మనకి cut work shape double stitch కూడా వేసేసుకున్నాం మంచిగా నీట్గా చూసుకొని. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేయాలి. ఎక్స్ట్రా పీస్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే ఇదిగోండి ఇలా ఇట్లా కరెక్ట్గా మధ్యలోకి ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. ఫస్ట్ ఒక చిన్న క్లాత్ వరకు తీసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ కరెక్ట్ ఒక పావించు ఉండేలాగా కుట్టు దగ్గర నుంచి పావించు ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఈ షేప్ ఎట్లుంది అట్లా మనకి ఇదిగోండి ఇట్లా మనకి ఏదైతే డిజైన్ కుట్టినామో ఇదే డిజైన్ వచ్చేలాగా ఇదిగోండి ఇట్లా కట్ వర్క్ పెట్టండి. మరీ కొంచెం చిన్న కట్ వర్క్ లాగా ఉంటే అక్కడ వదిలేయండి, పెద్ద ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే మనం తర్వాత దీనికి చిన్న చిన్న కట్స్ పెడతాం కాబట్టి. ఇదిగోండి ఇప్పుడు లోపలికి ఉంది కదా, ఇక్కడ నేను కట్ చేయట్లేదు, జస్ట్ అట్లానే ఉంచుతున్నా. అది ఏమంటే మనకు కట్స్ పెట్టేటప్పుడు దాంట్లో సెట్ అయిపోతుంది మళ్ళీ. ఇదిగోండి ఇట్లా ఇక్కడ కూడా అంతే చిన్నగా ఉంది, సో దాని లోపల ఏం కట్ చేయట్లేదు నేను. ఇదిగోండి ఇక్కడ బయట వరకే కట్ చేస్తుంది ఇట్లా. సో మనకి ఏంటంటే కట్స్ పెడతాం కదా, కట్స్ పెట్టే దాంట్లో సెట్ అయిపోతుంది. కట్స్ పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి ఇక్కడ దగ్గర దగ్గరకు ఉంది కాబట్టి పెద్దగా నేను పెట్టట్లేదు ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం పెద్ద ఉంది కాబట్టి తీస్తున్నా.
మరీ దగ్గర దగ్గరకు వచ్చిన దాంట్లో పెట్టాల్సిన పని లేదు. అయితే ఇది వచ్చి వర్క్ బ్లౌజ్ కదండి, కట్ వర్క్. మీకు ఒకవేళ ఈ కట్ వర్క్ అనేది ఇదిగోండి ఇప్పుడు పైన దాకా తీసేస్తున్నా. ఈ కట్ వర్క్ మీకు వర్క్ కాకుండా నార్మల్ క్లాత్ పైననే వచ్చేలాగా పెట్టాలనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. రీసెంట్గా నేను డీప్ నెక్కి కట్ వర్క్ ఏ విధంగా పెట్టాలి చిన్న చిన్న టిప్స్ తీసుకొని నన్ను చూపించిన, మీరు ఒకసారి వీడియోని క్లియర్గా చూడండి. ఇప్పుడు కట్స్ పెట్టుకుంటాం. మినీ సీజర్ తీసుకోండి. మనకి ఇక్కడ వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా మినీ సీజర్ వాడుకోవాలి. మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ స్ట్రేట్ పెట్టినాం. ఈ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇక్కడ నుంచి పెట్టండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ కట్ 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 ఏది మూలలాగా వచ్చింది. ఇదిగోండి ఈ మూల దగ్గర దారం వరకు రావాలి ఇట్లా. మళ్ళీ ఇక్కడ కొంచెం దగ్గర దగ్గరకు వచ్చేలాగా పెట్టి ఇక్కడ కూడా అంతే. ఇదిగోండి ఇట్లా ఇట్లా రావాలన్నమాట. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఈ కార్నర్ దగ్గర మాత్రం ఇదిగోండి ఇలా ఇట్లా ఇదంతా కూడా చాలా నీట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలా మూల వరకు వచ్చిన దగ్గర దారం వరకు రావాలి, కుట్టిన కుట్టు వరకు రావాలి, కుట్టు కట్టవద్దు మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ మాత్రం నార్మల్గా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదిగోండి లోపల వరకు ఈ విధంగా తీసుకొని ఇక్కడ కొంచెం పావించంత స్ట్రేట్గా ఉంది. సో ఇక్కడ ఏం చేస్తామంటే ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇట్లా ఈ షేప్లో రావాలన్నమాట. ఇదిగోండి ఇట్లా ఈ కార్నర్ దగ్గర ఇట్లా ఈ మూలకు ఒకటి ఈ మూలకు ఒకటి చిన్న కట్టు పెట్టాలి ఇట్లా ఇట్లా. లేకపోతే అక్కడ ఏమవుతుంది అంటే డిజైన్ ప్రకారంగా రాదు, ఆ ప్లేస్లో అట్లా పెట్టాలి. ఇదిగోండి ఇక్కడ మూలలు ఉన్న దగ్గర మాత్రం చిన్న ఇట్లా కట్టు పెట్టుకుంటే సరిపోతుంది ఇదంతా కూడా. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇదే విధంగా మొత్తం పెట్టండి. కొంచెం ఎక్కడ ఉంటే నేను చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది మూలలా ఉంది కాబట్టి నార్మల్గా పెట్టేసినాం. ఇక్కడ ఇదిగో మూలలా ఉంది కాబట్టి నార్మల్ పెట్టినాం. ఇవన్నీ కూడా అంతే. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా నార్మల్గానే పెట్టేసుకోవాలి, ఇక్కడ ఏం ఇబ్బంది ఉండదు, అంతా చూసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి ఈ మూల ఉంది, ఇక్కడ ఇక్కడ కూడా జస్ట్ ఇట్లా పెట్టేసేయాలి. ఇంక ఇదంతా నార్మల్. ఇక్కడ కూడా సో ఇక్కడ కూడా చూడండి మళ్ళీ క్లియర్గా చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ వరకు ఈ విధంగా పెట్టి మళ్ళీ ఈ మూలకి ఇట్లా పెట్టాలి. మళ్ళీ ఈ మూలకు కూడా సేమ్ ఇట్లా పెట్టాలి. ఈ మిగతా ప్లేస్లో అంతా ఈ కార్నర్ షేప్ ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా కట్ చేసుకొని ఈ మిగతా పీస్కి మొత్తం చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం చిన్న చిన్న కట్స్ దగ్గర దగ్గర వచ్చేలాగా పెట్టండి. దీన్ని ఎట్లా తిరగాలో చూపిస్తాను. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అన్న లాస్ట్ టైం మీరు కట్ వర్క్ కుట్టేటప్పుడు ఎక్స్ట్రా ఒక లైనింగ్ క్లాత్ వేసిరు కదా, ఇప్పుడు వేయలేరు అని చెప్పి. అయితే మనకు చూడండి ఇప్పుడు ఈ వర్క్ వచ్చిన ప్లేస్లో ఇది క్యాన్వాస్ అనేది యూజ్ చేస్తారు. ఇక్కడ ఇదిగోండి మొత్తం కూడా ఇక్కడ క్యాన్వాస్ అనేది ఉంటుంది. సో ఈ పేపర్ క్యాన్వాస్ వల్ల ఏమవుతుంది అంటే ఈ వర్క్ అంతా కూడా స్టిఫ్గా ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే క్యాన్వాస్ మొత్తం పీకేస్తారు. ఇక్కడ ఈ క్యాన్వాస్ అనేది తీయని అవసరం లేదు. ఒకవేళ మీకు అట్లా క్యాన్వాస్ కనుక పీకేయాలి అనుకుంటే ఎక్స్ట్రా ఒక లైనింగ్ పీస్ అనేది మధ్యలో పెట్టుకొని కుట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కట్స్ పెడదాం, తర్వాత దీన్ని తిరిగేయడం చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా మొత్తం నేను దగ్గర దగ్గరకు వచ్చేలాగా కట్స్ పెట్టేసిన మీకు చూపించిన కదా. ఇదిగోండి ఈ విధంగా మొత్తం పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇదిగోండి ఇట్లా మనకి ఇప్పుడు కట్ వర్క్ షేప్ ఉంది కాబట్టి కట్ వర్క్ షేప్ మొత్తాన్ని ఒకేసారి నీట్గా చేయడం రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇదిగోండి ఇట్లా కొంచెం ఇలా వచ్చిన కాడికి నీట్గా సర్దుకోండి దీన్ని. ఇదిగోండి ఇట్లా వచ్చిన కాడికి కొంచెం ఇట్లా నీట్గా సర్దేసి ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ని లోపలికి నెట్టేసుకొని ఇదిగోండి ఈ ఒరిజినల్ పీస్ అనేది బయటకు వచ్చేలాగా పెట్టండి.
ఇదిగోండి ఇప్పుడు ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ను జస్ట్ మనం తిప్పేసినాం అంతే. ఇప్పుడు ఈ కట్ వర్క్ షేప్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను ఒకటి చిన్న పిన్ను చూపించాను మీకు, డబడం యూజ్ చేసుకోండి బాగా యూజ్ అవుతుంది అని చెప్పి. అయితే చాలామంది అన్నారు అన్న మా దగ్గర అట్లాంటి ఐటమ్స్ లేవు అని చెప్పి. సో మీరు నార్మల్గా రౌండ్ ఉన్న షేప్ ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఈ పిన్ ఉంది నా దగ్గర, ఇది దేనికి వచ్చింది అంటే ఓవర్లాక్ మిషన్కి వచ్చింది అనమాట ఇది. సో ఇక్కడ కూడా కొంచెం ఉండే ఏది షార్ప్గా ఉండే నేను కొంచెం నేలకు రాసి దీన్ని నున్నగా వచ్చేలాగా చేసేసుకున్నా. ఇప్పుడు దీంతో కూడా కట్ వర్క్ షేప్ అనేది ఈజీగా చేయొచ్చు. సో దీని లోపల ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఇప్పుడు ఇదిగోండి షేప్ ఇక్కడ ఉంది కదా, ఇదిగోండి ఇట్లా నొక్కాలి దీన్ని. ఇదిగోండి ఇప్పుడు షేప్ వచ్చేసింది. ఇది ఇక్కడ కూడా అంతే, ఇదిగోండి ఇలా ఈ కార్నర్ షేప్ దగ్గర ఇదిగోండి నీట్గా ఇదిగోండి మూలలాగా అనమాట. క్లాత్ అనేది ఏం డిస్టర్బెన్స్ అవ్వదు, ఎందుకంటే ఇది షార్ప్గా లేదు కదా పిన్ను, అందుకని. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, ఇదిగోండి ఇట్లా కొంచెం నెమ్మదిగా ఇదిగోండి ఇట్లా అంటే అయిపోయింది, ఇది వచ్చేసింది ఇట్లా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇదిగోండి ఇట్లా కొంచెం ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తుందో. మనకి కట్ వర్క్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ ఇదిగోండి యాజ్ it ఈజ్గా వచ్చేసింది మనకు. ఇదిగోండి క్లియర్గా కనిపిస్తుందిగా మీకు, ఇదిగోండి ఇట్లా. సో ఆ డబ్బడం అనేది మీరు ఏదైనా షాపులో, కిరాణా షాపులో తీసుకోండి, అదే బెటర్ అనమాట. ఈ పిన్ ఏంటంటే ఓవర్లాక్ మిషన్కి వచ్చింది నాకు, ఇంకా మీరు సపరేట్గా దొరుకుతుంది అనుకుంటే మీరు చూసి తీసుకోండి. బట్ నా సజెషన్ ఏంటంటే ఆ డబ్బడం తీసుకోవడమే బెటరు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇట్లా మనకి మూల షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి చూస్తున్నారు కదా చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా ఇదిగోండి నిదానంగా క్లాత్ అనేది డిస్టర్బ్ అవ్వదు, మళ్ళీ చినిగిపోదు, ఎందుకంటే మనకు అది కొంచెం నున్నగా చేసిన నేను షార్ప్నెస్ అనేది తీసేసిన. ఇదిగోండి ఇలా ఇట్లా మొత్తం షేప్స్ అన్నీ కూడా నిదానంగా ఇదిగోండి కొంచెం కొంచెం అనుకున్నామంటే ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా ఇదిగోండి ఇట్లా ఇప్పుడు నేను మీకు ఇంత దూరం చూపించిన కదా మీకు అర్థమైపోయింది అనుకుంటా. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు నేను మొత్తం కూడా ఇట్లా అనేస్తా, మొత్తం చివరి వరకు కూడా వర్క్ మొత్తం కూడా నీట్గా అంటాను. అన్న తర్వాత మీకు చూపిస్తా వర్క్ అనేది ఏ విధంగా ఓపెన్ అయిపోయింది అనేది. అదేవిధంగా ఈ వర్క్ అంతా ఇట్లా అన్న తర్వాత నేను పైనుంచి టాప్ స్టిచ్ అట్లాంటివి ఏం వేయనండి దీనికి, ఎందుకంటే డబల్ స్టిచ్ వేసుకున్నాం కాబట్టి అది పెద్దగా ఏం అవసరం లేదు. నేను దీనిపైన ఐరన్ చేస్తాను, ఎందుకంటే స్టీమ్ ఐరన్ లైట్గా చేసేస్తే వర్క్ అనేది నీట్గా అనిపిస్తుంది. ఒకవేళ మీరు ఐరన్ చెయ్యను, ఐరన్ బాక్స్ మా దగ్గర లేదు అనుకుంటే కనుక ఈ వర్క్ పక్కన కనిపించకుండా, అంటే ఇప్పుడు వర్క్ అనేది ఎడ్జ్ దగ్గర కాకుండా ఈ ఇటువైపు నుంచి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దూరంలో రౌండ్గా ఒక కుట్టు వేసేసుకోండి. నా సజెషన్ ఏంటంటే ఇవ కట్ వర్క్ కానీ ఏమైనా కుట్టినప్పుడు పైనుంచి కుట్టు అనేది వేయొద్దు, ఐరన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు నేను మొత్తం ఈ వర్క్ ఇప్పుడు ఇక్కడ వరకు చూపిస్తాను మీకు. ఇదిగోండి చూస్తున్నారు కదా షేప్స్ అన్నీ కూడా ఎంత నీట్గా వచ్చినాయో. ఇదిగోండి ఇట్లా ఈ షేప్స్ అన్నీ పర్ఫెక్ట్ వస్తాయి. ఇప్పుడు ఇది కూడా అంటాను నేను మొత్తం చివరి వరకు అని దీనిపైన ఒకసారి స్టీమ్ ఐరన్ చేస్తాను, చేసిన తర్వాత చూపిస్తాను.
అయితే ఇదిగోండి, నాకు ఇది కట్ వర్క్ షేప్ మొత్తం ఇట్లా అనేటప్పుడు చిన్న ఐడియా వచ్చింది నాకు. మనకి నార్మల్గా కీస్ ఉంటాయి మన దగ్గర, షాప్ కీస్ కానీ లేదంటే ఇంటి కీస్ కానీ ఏదో ఒక కీస్ ఉంటాయి కదా. ఈ కీస్ కూడా ఇదిగోండి బీరువా కీస్, దీనికి ఏమవుతుందంటే ఎడ్జ్ వైపున కొంచెం రౌండ్ షేప్ అనేది ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, నీట్గా ఉంటుంది అనమాట రౌండ్ షేప్. తర్వాత ఇదిగోండి ఇంటి కీసు అట్లాంటి వాటికి కూడా షార్ప్నెస్ అనేది ఉండదు. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు ఈ కీతో నేను అన్ని చూపిస్తా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా కొంచెం, ఇదిగోండి ఇట్లా ఏంటంటే ఇట్లాంటి చిన్న చిన్న ఐడియాస్ అనేవి మనకు ఓన్గా రావాలన్నమాట, ఇది షార్ప్నెస్ చేయడం కోసం అని చెప్పి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో నీట్గా వచ్చేస్తుంది, దీంతో కూడా నీట్గా వచ్చేస్తుంది. మనం మళ్ళీ ఒకసారి ఐరన్ చేసుకునేసరికి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇట్లా. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇంటి తాళాలు కూడా మనకి కట్ వర్క్ యూజ్ చేయడానికి ఏ విధంగా యూజ్ అవుతుందో. ఇదిగోండి మొత్తం ఈ చివరి వరకు వచ్చేసింది. ఇదిగోండి కట్ వర్క్. సో ఇప్పుడు ఈ చిన్న తాళం చేయితో కూడా మనకి కట్ వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్ వచ్చేలాగా చేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మొత్తం నేను ఒకసారి స్టీమ్ ఐరన్ చేస్తాను, తర్వాత చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కట్ వర్క్ షేప్ అనేది ఇదిగోండి ఏ విధంగా వచ్చిందో. ఏంటంటే ఇంత దగ్గర దగ్గర జిగ్జాగ్ వచ్చేలాగా కట్ వర్క్ ఉన్నా కూడా మనం చిన్న ట్రిక్ అంటే ఇప్పుడు చూపించిన కదా, ఈ పాదం ఒకటి యూజ్ చేసుకొని, అంటే ఈ రోలర్ ఫూట్ అనేది యూజ్ చేసుకొని మనకి ఈ క్లాత్ ఎక్కడ కూడా ముడతలు పడకుండా, మనకి ఒరిజినల్ క్లాత్ అయినా సరే లైనింగ్ క్లాత్ అయినా సరే సన్నటి ముడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్ వచ్చేలాగా ఈ రోలర్ ఫూట్తో యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ జిగ్జాగ్ కట్ వర్క్ మొత్తం కూడా నీట్గా అనడం కోసం మనం చిన్న తాళం చెవి, ఇంటి తాళం చెవి యూజ్ చేసుకొని కూడా ఈ కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ వచ్చేలాగా మనం రెడీ చేసుకున్నాం. ఓకేనా? సో ఏంటంటే ఇలా చిన్న చిన్న ట్రిక్స్ని యూజ్ చేసుకొని కట్ వర్క్ షేప్ జిగ్జాగ్ వచ్చేలాగా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది కాబట్టి దీన్ని ఈ విధంగా చేసుకున్నాం. ఒకవేళ మీ దగ్గర ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ లేకున్నా కూడా సేమ్ ఇదే విధంగా కట్ వర్క్ వచ్చేలాగా ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకొని దాని ప్రకారం కుట్టొచ్చు. సో ఈ పాదాలను మాత్రం ఈ రోలర్ ఫూట్ అదేవిధంగా చిన్న తాళం చెవి యూజ్ చేసుకొని కట్ వర్క్ షేప్స్ అనేది పర్ఫెక్ట్ వచ్చేలాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఈ రోలర్ ఫూట్ గురించి ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసిందండి. ఏంటంటే మనకి ఈ రోలర్ ఫూట్ ఏ విధంగా యూజ్ అవుతుంది, దీంతో మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది కూడా ఒక వీడియో చేసిన. ఆ వీడియో లింక్ వచ్చి మీకు ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతా, లేదు అంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. రోలర్ ఫుట్ వేద టైలర్స్ అని సెర్చ్ చేసినా వస్తుంది మీకు. అయితే ఇలా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకొని కట్ వర్క్ షేప్ అనేది ఈ విధంగా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూసారు ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఏదో ఒక చిన్న టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.